సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం ఇట్లా పైనుంచి అయినా పోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, సో ఈ స్టెప్స్ మీద నుంచి పోవచ్చు. సో ఇది వచ్చేసి వెహికల్స్ పోయేదాయి. సో మనం ఇవన్నీ మొత్తం మామిడి చెట్లు, ఎక్కువగా సీజన్ వచ్చిందంటే మొత్తం మామిడికాయలు కాస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టెప్స్ మీద నుంచి పోదాం. ఇది వచ్చేసి చాలా పురాతనమైన గుడి. సో ఈ గుడి పేరు మీదనే, సిద్ధేశ్వర స్వామి గుడి పేరు మీదనే మాకు, అంటే మేము ఉండే ఊరికి సిద్ధవరం అని చెప్పేసి పేరు వచ్చింది. అండ్ నెక్స్ట్ ప్రతి శివరాత్రికి ఈ దేవుణ్ణి మా ఊరు మొత్తం రథోత్సవం మీద ఊరేగింపు చేస్తారు. అండ్ సో మెయిన్ టెంపుల్ చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కొలను. కోనేట్లో ఎప్పటికే కానీ నీళ్ళైతే ఇంకిపోవు. అండ్ మెయిన్ వచ్చేసి ఎటువంటి సీజన్లోనైనా ఎక్కడ ఉండే టెంపుల్స్లోనైనా ఈ వాటర్ అయితే ఎక్కువగా, అంటే ఎంత మనం నీళ్లు తోడుకుంటున్నా ఎప్పటికీ వాటర్ అయితే ఫుల్గానే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎక్కువ మంది దీంట్లో దిగుతున్నారని చెప్పేసి ఇదైతే పెట్టారు. అండ్ లొకేషన్ అయితే చాలా బాగుంది. Back side of temple.
ఏం స్వామి, బాగున్నావా?
బెంగళూరు పోయినా మొన్న నాయన.
నానా?
అప్పుడు బెంగళూరు పోయినా అంటే పోయినా.
నేనా? నేను పోయినా.
ఏమి?
మామూలుగా ఇంటికాడ ఉంటే ఖాళీగా ఏం చేస్తాను? మా బాబాయ్ ఇంటికాడ.
ఎట్లా మరి చదువు ఇప్పుడు?
ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మెయిన్ గుడి.
దాంట్లోనా? ఎక్కడ చేస్తారు?
వేరే చోట, కడపన్నా లేదంటే ఇక్కడ ఇంటి దగ్గర.
ఇక్కడ ఈ డిగ్రీ కాలేజ్.
వినాయక స్వామి.
రేపు 2వ తేదీ నుంచి ఓపెన్ అవుతుంది.
So main temple. ఈమె వచ్చేసి అమ్మవారు. అండ్ నవగ్రహాలు. నెక్స్ట్ Kasinayana Swamy temple. And surrounding place. So ఇప్పుడు వచ్చేసి పైకి వెళ్ళచ్చు కదా. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పైన ఉండే ప్లేస్.
ఇది వచ్చేసి శివుని గుడి దగ్గర ఉండే మారేడు టెంపుల్, సారీ మారేడు చెట్టు. కాయలు కూడా ఉన్నాయి, చూద్దాం అవి కూడా ఎట్లుంటాయో. ఇది వచ్చేసి మారేడు కాయ, స్ట్రాంగ్గా ఉంది కదా. ఇక్కడ రే ఫొటోస్ యా ఓకే, ఇంకా అట్నే ఉండిచ్చి పండంగా కింది వంద.
సో ఫ్రెండ్స్ చూసుకున్నాం కదా ఇప్పటి వరకు. ఇది వచ్చేసి సిద్ధేశ్వర స్వామి పడమటి దిక్కున, అంటే పడమటి వైపు కొండ మీద ఉండే లార్డ్ శివ టెంపుల్ అంటే శివుని గుడి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి తూరుగా అంటే సో లాస్ట్లో కనిపిస్తున్నాయి ఇది కొండలు, అక్కడ కూడా ఒక శివుని గుడి ఉంది. ఇక్కడ ఈ సిద్ధవరం ఊరు నుంచి ఒక 10 కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ ఉంటుంది. అండ్ వెహికల్స్ అయితే పోలేవు, సో నడుచుకుంటూ పోవాల్సిందే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం చూసుకున్నాం కదా సిద్ధేశ్వర స్వామి టెంపుల్ సిద్ధవరం విలేజ్ అని చెప్పేసి. సో ఈ వీడియోలో నేను ఇదే నా ఫస్ట్ వీడియో, ఇదే నా ఛానల్. అండ్ ఈరోజే స్టార్ట్ చేసిన ఈ ఛానల్లో ఫస్ట్ దేవుని గుడితో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఫస్ట్ దేవుని గుడి మీద అయితే ఒక వీడియో చేయడం అయితే జరిగింది ఈ టెంపుల్ మీద, మా ఊర్లో ఉండే ఈ సిద్ధేశ్వర టెంపుల్ మీద. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోలో నేను ఇంకా ముందు ముందు నుంచి అక్కదేవత సాంగ్స్ డెఫినెట్గా అంటే ఓన్లీ ఆడియో సాంగ్స్ అయితే కాదు, నేను రెగ్యులర్గా మంత్లీ 1 or 2 times అంటే నెలకు 1 లేదంటే 2 సార్లు పూజ దగ్గర పోతాను. అక్కడ తీసే వీడియో రికార్డింగ్స్ అయితేనేమి, అండ్ ప్రతి సంవత్సరం శివరాత్రికి పొలతలు వెళ్తాం కదా, సో ఆ పొలతల దగ్గర పోయినప్పుడు అక్కడ తీసే వీడియో సాంగ్స్ కూడా డెఫినెట్గా నేనైతే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో ఇప్పటి వరకు చాలా అంటే చాలా వీడియోస్ని అయితే నేను అప్లోడ్ చేశాను. దగ్గర దగ్గర ఒక 250 వీడియోస్ని అయితే నేను అప్లోడ్ చేశాను. అన్నీ వచ్చేసి ఆల్మోస్ట్గా అక్క దేవతల సాంగ్స్ అండ్ ఒక చిన్న శివుని గురించి రింగ్ టోన్స్ అయితే చేయడం జరిగింది. అండ్ ఏంటంటే అందులో ఆడియో సాంగ్స్ వీడియో సాంగ్స్ రెండు మిక్స్ అవ్వడం వలన దాని మీద అయితే నాకు రెమ్యునరేషన్ రాదు. సో అందుకని చెప్పేసి నేను యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు న్యూగా స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఆ ఛానల్లో వచ్చేసి నాకు దగ్గర దగ్గర ఒక నెలకి 1000 మంది సబ్స్క్రైబర్స్ అండ్ వచ్చేసి ఒక నెలకి 3 లక్షల మంది views. And next watch time వచ్చేసి దగ్గర దగ్గర వారానికి 10,000 గంటలు ఇట్లా. అంటే ఆ ఛానల్ అనేది చాలా అంటే చాలా గ్రోతింగ్ అయింది. బట్ ఏంటంటే మన బ్యాడ్ లక్, దాని మీద రెమ్యునరేషన్ అయితే రాదు. సో కాబట్టి నేను ఈరోజు కొత్తగా న్యూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఈ గుడి మీద వీడియో చేయడం జరిగింది. సో డెఫినెట్గా నేనైతే దగ్గరలో ఉండే బెస్ట్ నేచర్స్ అయితేనేమి, so best water falls అంటే నెక్స్ట్ బెస్ట్ విజిటెడ్ ప్లేసెస్ అంటే ఏవైతే గుళ్ళు ఉంటాయో గుళ్ళు, గోపురాలు అండ్ బ్రహ్మంగారి మఠం, ఈ విధంగా నేను ఎక్కడికి వెళ్తే అక్కడ దగ్గర దగ్గర ఏవి ఎక్కడికైతే గుళ్ళకు వెళ్తానో సో వాటన్నిటి మీద నేనైతే వీడియోస్ చేస్తాను. అంటే నెక్స్ట్ అక్కదేవత సాంగ్స్కి సంబంధించి వీడియోస్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఫ్యూచర్లో ఒక 1 or 2 years తర్వాత షార్ట్ ఫిలిమ్స్ కూడా మొబైల్ ఎప్పుడు తీసుకుంటే అప్పుడు షార్ట్ ఫిలిమ్స్ అయితే నేను చేద్దాం అనుకుంటాను. సో డెఫినెట్గా నా వీడియోని లైక్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు మిమ్మల్ని బేస్ చేసుకొని నేనైతే షార్ట్ ఫిలిం స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే సో చాలామంది చూస్తారు అని చెప్పేసి ఉద్దేశంతో. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్ థింగ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర మనకి ప్రతి శుక్రవారము ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా మనకి, ఆ ప్రాబ్లమ్స్ గురించి మనము శుక్రవారం ఇట్లా అర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చినట్లయితే స్వామి గారు మనకి ఏదైనా హెల్త్ బాగాలేకున్నా కూడా చెప్తారు. సో చాలామంది అక్కడ మీరు చూస్తున్న బయట వస్తువులు అవన్నీ అయితేనేమి చాలామంది గిఫ్ట్గా తీసిచ్చినట్టు ఈ గుడికి, అంటే వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరితే తీసిస్తామని చెప్పేసి ఒప్పుకుంటారు కదా. సో అదేవిధంగా చాలామంది అవన్నీ తీపిచ్చారు. సో చాలామంది కూడా చుట్టుపక్కల ఊళ్ళ నుంచి ఇక్కడికి వస్తారు. శుక్రవారం స్వామి గారు ఏదైనా ప్రాబ్లం ఉన్నాయంటే మనకు చెప్తారనమాట. సో అదొకటి మెయిన్ థింగ్ గుర్తుపెట్టుకోండి. అండ్ శివరాత్రి, ప్రతి శివరాత్రికి కార్తీక మాసం కూడా చాలా అంటే చాలా సందడిగా జనాలందరితోనూ ఈ శివరాత్రి అయితేనేమి కార్తీక మాసాన్ని చాలా బాగా జరుపుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి తప్పకుండా ఈ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇదే నా ఫస్ట్ ఛానల్ అనమాట. సో డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ నా యూట్యూబ్ ఛానల్ని కూడా ఫాలో చేయండి. సో ఎందుకంటే నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినా వెళ్ళినప్పుడు ఆ వీడియోస్ని అయితే నేను చేస్తూ ఉంటాను. Okay, thank you. Okay, hi friends, నేను మీ మణికంఠ, మీరు చూస్తున్నారు so Manikanta YouTube channel. So friends వచ్చేసి ఈరోజే నా ఫస్ట్ వీడియోతో నేనైతే ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నా. సో ఛానల్ నేమ్ వచ్చేసి MK videos and short films. And వచ్చేసి ఫస్ట్ వీడియో మా విలేజ్లో ఉండే the famous of Lord Shiva temple. So ఈ శివుని గుడిని ఫస్ట్ రివ్యూ చేసి, సారీ, మొత్తం ఈ శివుని గుడి గురించి ఒక వీడియో చేద్దాం. సో ఫస్ట్ వీడియో దీంతోనే స్టార్ట్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పైకి వెళ్ళేసి ఏ విధంగా ఉందో డెఫినెట్గా ఎక్కడెక్కడ ప్లేస్లో ఎవరెవరు స్వాములు ఉన్నారో మొత్తం చూద్దాం ఈ వీడియోలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నా ఫస్ట్ వీడియో. అండ్ ఆల్రెడీ నేను ఒక యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తున్నా, అది మణికంఠ కాకర్ల నా యూట్యూబ్ ఛానల్ని. అందులో వచ్చేసి ఎక్కువగా అక్కదేవతల సాంగ్స్ అండ్ పొలతలలో రికార్డ్ చేసిన వీడియో సాంగ్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో చిన్న మైనర్ ప్రాబ్లం ఏంటంటే నేను చేసే వీడియోస్ వీడియో రికార్డ్స్ ఒకటి మిక్స్ చేసిన. అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్కదేవతల ఆడియో సాంగ్స్ కూడా ఉన్నాయి. ఆ సాంగ్స్ కూడా రెండు మిక్స్ చేసి అప్లోడ్ చేయడం వలన నాకు అనేది ఆ ఛానల్లో అమౌంట్ అయితే రావటం లేదు. అందుకని చెప్పేసి నేను కొత్తగా ఈరోజు ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో డెఫినెట్గా ఫస్ట్ వీడియో ఫస్ట్ మా ఊర్లో ఉండే ఒక ఫేమస్ సిద్ధేశ్వర టెంపుల్ అంటే శివుని గుడిని మనం ఇప్పుడు చూద్దాము ఆ టెంపుల్లో లోపల లోపల అంటే ఎవరెవరి దేవుళ్ళు ఉన్నారు అండ్ నెక్స్ట్ వచ్చేసి పైన ఏ విధంగా ఉందో. సో డెఫినెట్గా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా విలేజ్కి సరౌండింగ్స్లో ఎటువంటి విజిటెడ్ టెంపుల్స్ ఉన్నాయంటే చూడదగ్గ ప్రదేశాలు, వాటర్ ఫాల్స్ అయితేనేమి, టెంపుల్స్ అయితేనేమి, సో ప్రతి ఒక్క గుడి అండ్ ప్రతి ఒక్క ప్లేసెస్ అంటే బ్యూటిఫుల్ విజిటెడ్ మెయిన్ ప్లేసెస్ మీద నేనైతే వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను యూజ్ చేసే ఫోన్ వచ్చేసి కొంచెం చిన్న ఫోన్ కాబట్టి నేను ఇప్పుడే షార్ట్ ఫిలిమ్స్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటాను. సో దానికంటే ఒక కొత్త ఫోన్ని కొనుక్కొని నెక్స్ట్ షార్ట్ ఫిలిమ్స్ అయితే చేద్దాం అనుకుంటాను. సో ప్రజెంట్ వరకు వచ్చేసి మనకి మాది వచ్చేసి కడప డిస్ట్రిక్ట్ పోరుమామిళ్ల మండలం దగ్గర సిద్ధవరం విలేజ్. సో ఈ సిద్ధవరంలో రెండు శివుని టెంపుల్స్ ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇది, అండ్ నెక్స్ట్ తూరు అంటే వెస్ట్ సైడ్ ఒక 10 కిలోమీటర్స్ ఈ సిద్ధవరం నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో మామిడికోన, అక్కడ కూడా శివుని గుడి ఉంది. సో అది వచ్చేసి చాలా పురాతనమైంది, ఇది కూడా పురాతనమైంది. బట్ అక్కడ ఏంటంటే గృహ ఉంది, దీనంతా ఈ గుడి అంతా డెవలప్ అయితే అది కాలేదు. సో 10 కిలోమీటర్లు కాబట్టి ఎవరు అక్కడికి పోవడమే తక్కువ అనమాట. సో ఆ గుడి గురించి కూడా నేను ఒకరోజు వీడియో చేస్తాను ఆ గుడి మీద కూడా అక్కడికి వెళ్ళినప్పుడు. అండ్ సో ఫ్రెండ్స్ వచ్చేసి ఇప్పుడు ఈ వీడియోలో ఈ టెంపుల్ గురించి అయితే మనం మొత్తం పైకి వెళ్ళి ఏ విధంగా ఉందని చెప్పేసి చూసుకుందాం. ఓకే.